Hi friends, welcome back to my channel. ఈరోజు హ్యాపీ అందరికీ హ్యాపీ శివరాత్రి. నేను మార్నింగ్ వచ్చేసి స్వీట్ చేద్దాం అనుకున్నా, బట్ కాలేదు. పలావ్ చేశాను, పలావు కచంబర్ చేసా. ఇప్పుడు ఈవినింగ్ పాప పాయసం అడుగుతుంటే షేవ్గే పాయసం చేసా. షామియా షేమియా పాయసం టేస్ట్ అయితే బాగా వచ్చింది. ఇప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయాలి. చేసేసాను. షేవియా షేమియా పాయసం కూడా ఒక వీడియో చేసి పెడతాను, వెళ్ళి చూడండి ఎలా ఉందో కమెంట్ చేయండి. అలాగే ఇప్పుడైతే చూడండి చేసేసాను ఆల్రెడీ. చేద్దాం అనుకున్నా, కొంచెం ఈరోజు బిజీగా ఉండి ఫుల్ వీడియో పెట్టలేకపోయాను, అందుకే చేసాను. అందరికీ హ్యాపీ శివరాత్రి. అందరూ ఈరోజు శివయ్యని తలుసుకోండి డైలీ. ఆ శివయ్య బ్లెస్సింగ్స్ మనకి ఎప్పుడూ ఉండాలని అనుకుంటున్నా అందరికీ. ప్లీజ్ కమెంట్ చేయండి. అలాగే మీలో ఎంతమందికి పాయసం అంటే ఇష్టమో కమెంట్ చేయండి, ఓకేనా? నా మా పాపకి బాబుకి ఇష్టం అనేసి చేసా. Okay bye. ఇప్పుడు సర్వ్ చేసుకుందాం, ఓకేనా? వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Length video length video daily ఒకటి అప్లోడ్ చేస్తున్నా, ప్లీజ్ సపోర్ట్ చేయండి. షార్ట్ వీడియోని ఎలా సపోర్ట్ చేస్తారో. ఓకే చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చిందో, చాలా బాగా వచ్చింది. అలాగే డ్రై ఫ్రూట్స్ కూడా వేసా, బాదామి అండ్ ద్రాక్షి గుడంబి అన్నీ వేసాను. చూడండి చాలా బాగా వచ్చింది. ఇలా ఎంతమందికి షేమియో పాయసం అంటే ఇష్టమో కమెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? మరిన్ని వీడియోస్తో మీ ముందుకి నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తా. Okay bye bye. Next రేపు కలుద్దాం. Okay bye. వెళ్తూ వెళ్తూ ఒక సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇచ్చి వెళ్ళండి, అలాగే చూసి వెళ్ళిపోకండి. Okay bye అందరికీ. ఇంకొకసారి లాస్ట్ వీడియో ఎండింగ్లో కూడా చెప్తున్నా, అందరికీ హ్యాపీ శివరాత్రి. అందరూ ఫాస్టింగ్ ఉన్నారా ఈరోజు? Okay bye bye. చూడండి సూపరా, బాగుందా?
బాగుంది.
సూపర్ ఫ్రెండ్స్ అను, సూపర్ హాయ్ చెప్పు. హాయ్. తినే దాంట్లో బిజీగా ఉన్నాడు. లడ్డు పాయసం నువ్వు తినేస్తావా?
ఫోర్ టైమ్స్ తింటావా? ఓకే ఓకే ఓకే
నా స్కూల్కి టెన్ రూపీస్ పోతా.
ఓకే తిని.
టెన్ టైంకి వెళ్ళిపోతావా?
చూడండి, ఎత్తుకోవడం రాక చేతిలో ఎత్తుకొని స్పూన్ లేక పెట్టుకుంటున్నాడు. ఓకే.